విన్నావా?
ఎక్కడ యజ్ఞం పెట్టారు స్వామి?
ఈ మన రేణుకా ఎల్లమ్మ షేక్పేటలో పెట్టినా యజ్ఞం.
స్వామి.
యజ్ఞం పెడితే ఆ కోతి కోతి అంటే ఆంజనేయ స్వామి కదా, ఎల్లమ్మ గుళ్ళ, అది ఎల్లమ్మ గుళ్ళ హోమం పెట్టి, హోమం పెడితే ఈ దక్షిణ దిక్కెళ్ళి కోతి, కోతి అంటే ఎవరు? ఆంజనేయ స్వామి వచ్చిండు.
ఆంజనేయ స్వామి
ఒక 100 మంది ఉన్నారు యజ్ఞం దగ్గర. వచ్చి అనామత వచ్చింది, అట యజ్ఞం పెడితే ఆ యజ్ఞం కాడికి వచ్చింది, అన్ని తిన్నాడు. విన్నావా? నేనేమన్నా అంటే మీరు ఏమనకుండి అని ఏమన్నాడు. ఆ స్వామి ఎవ్వరిని ఏమన్నాడు, దూషించాడు, కొట్టడు, ఏం చేయడు అంటానంటే అప్పుడు ఏమనలేదు, తిన్నాడు. తిని ఆడికెళ్ళి ఇక్కడ వంటశాలలు అన్ని పదార్థాలు చేసి ఉంటుంది, ఆ పదార్థాలన్నీ తిన్నాడు. తినిపోయి ఆ రోడ్డు మీద చెట్టు మీద వండుకున్నాడు. ఒక అర్ధగంట సేపు పండుకున్నాడు. పండుకొని మళ్ళీ వచ్చినతో దక్షిణ దిక్కేలా వచ్చిండు కనుక దక్షిణ ముఖంలో దక్షిణ దిక్కేలా వచ్చిండు, దక్షిణ దిక్కే పోయిండు. పోయిన తర్వాత ఇక నాకు ఏమి అబ్బా ఇది ఇట్లా స్వామి వచ్చా అని ఆలోచన చేసినాక అక్కడ ఓనర్ రాజు అని ఉన్నాడు. రాజు మళ్ళా ఆమె ఎవరు లావణ్య అని ఉన్నారు. ఏమమ్మా మరి స్వామి వచ్చిండు ఎందుకు వచ్చిండు అంటే నేను అన్నా. అంటే స్వామి ఒక భక్తుడు నాకు పైసలు ఇచ్చిండు, నేను 6 నెలల విగ్రహం, ఆయన విగ్రహం, ఆయనకు ఒకటే బిడ్డ అంజనాదేవి అని, ఆయన విగ్రహం తెమ్మని అంటే తేలేదు తెస్తాను, జల్ది తొందరగా నువ్వు విగ్రహం తెప్పించి ప్రతిష్టాపన చేయాలంటే నేను అంటే సరే అంటే చెప్పి ఆమెతో విగ్రహం తెప్పించి అక్కడ చూడు నువ్వు కూడా పోయి ఆ రాగి చెట్టు కింద ప్రతిష్టాపన చేసిన. చేసిన తర్వాత ఆమె ఏమన్నదంటే, స్వామి మరి ఇప్పుడు విగ్రహ ప్రతిష్టాపన చేస్తాం కానీ మనము అన్నప్రసాదం చేయాలి కదా, మరి డబ్బులు లేవా అంటే నువ్వేం ఫికర్ చేయకండి అని చెప్పి అంటే అప్పుడు ఆయనకే ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఏం స్వామి చెప్ప అంటే, నువ్వైతే విగ్రహము నీకొకతే బిడ్డ కనుక నువ్వు విగ్రహం తెప్పించిన నువ్వు అన్నదానం చేయాలంటే సరే ఎంత అవుతా అంటే 60-70 వేలు అవుతా అంటే సరే ఇచ్చేస్తాను. ఇచ్చేసిండు. ప్రతిష్టాపన చేసినాము, అన్నదానం చేసినాము, మంచిగా ప్రతిష్టాపన చేసేసాం. చేసిన తర్వాత ఇక అది ఏందో కానీ ఆమె స్వామి నా తాను ఇప్పుడు పైసలు వెళ్ళేటట్లేవు, తెర మళ్ళీ 2 నెలలు అయినాక రా అంటాను ఆమె అన్నదంటే సరే అంటే ఆడికి వెళ్ళినాక ఇక నాకు అక్కడిక్కడ ఏడు దొరకలేదు పురోహితం చేయని. దొరకకపోతే ఆడ గోల్డెన్ టెంపుల్ దగ్గర పోచమ్మ గుడి ఉన్నారు, ఆడికి రమ్మన్నారు, 10-12 వేలు ఇస్తాం రమ్మన్నారు. నాకు ఎందుకో కానీ పోబుద్ది కాలేదు. ఇక పోబుద్ది కాకపోవటకల్లా ఇంకో ఆడ ఎల్లమ్మ గుడి, ఎల్లమ్మ గుడి చేయకూడదు, నేను ఆంజనేయ స్వామి గుడికాడే చేయాలని నా ప్రతిజ్ఞ. సరే అంటాను అనుకుని ఆఖరి ఇక్కడ వచ్చేసింది. ఆ సీన అంటే ఆయన వచ్చి ఏం స్వామి చేస్తా ఏం ఇస్తా అంటే 5-6 వేలు ఇస్తాను. సరే నువ్వు 5-6 వేలు ఎంత నీ ఆ దేవుడే నాకు ఎట్లా ఇస్తాడు అని చక్కగా ఇక్కడికి వచ్చేసిన. వచ్చేసి ఇప్పుడు సంవత్సరం అవుతున్నది.
మంచిగా చేస్తున్నా. ఆ భక్తులు దయతోటి ఏదో ఇస్తూనే ఉన్నారు, అయితేనే ఉన్నాయి. వీడికి వచ్చినాక కూడా డెవలప్ చేసిన. ఏంది ఇగో హనుమాన్ చాలీసా, డాక్టర్తో హనుమాన్ చాలీసా ఇప్పించిన లేకుండే అక్కడ. ఇంకో
చూపించేస్తావు.
మొత్తం సిమెంటే ఉండే, టైల్స్ వేయించిన ఒక భక్తుని పట్టుకొని. ఒక దుబాయ్లా నుంచి ఒక పిల్ల వచ్చింది. వస్తే ఆమె ఇలా మంచి జరిగిందా అంటే ఏం చేయాలి స్వామి అంటానంటే అక్కడ మీద చెత్త లేదు కనుక అంటే చెత్త వేయించింది ఆ పిల్ల.
నవగ్రహాలు అక్కడ,
నవగ్రహాలకు టైల్స్ వేయించిన, మళ్ళా చెత్త పోపించిన. ఇంకొకటి అయితే ఇక్కడ శుక్రవారం శుక్రవారము ఒక ఇద్దరాలు మోరు వస్తారు. వచ్చి అమ్మవారికి అలంకరణ శుక్రవారం శుక్రవారం చేస్తారు. ఇట్లా మన ధనలక్ష్మి పూజ బాగా చేసి 2 గంటల 2 గంటల చేసి ఆమె ఏమనాలంటే ఇదంతా మంచిగా లేదు, ఇదంతా క్లీన్ చేపియాలంటే అమ్మ ఇక్కడ ఎవరు భక్తులు లేరు, ఎవరు చేపించేటట్టు లేరు అంటే సరే మరి ఏం కావాలంటారంటే నేనేమన్నా అంటే పరదేపిస్తాను అంటే పరదొద్దు, అల్మారి ఇప్పిస్తాను, అల్మారి వద్దు, నువ్వు ఆ పరదేసినా అల్మారి వేసినా కానీ అది కాదు అంటే మరి ఏం చేయాలంటే ఒక కమర కట్టిమంటే అక్కడ కమర కట్టిస్తున్నారు.
ఇల్లు.
అక్కడ నాకు కానీ ఇదంతా మంచిగా క్లీన్ ఉండాలని చెప్పి, ఇదంతా క్లీన్ ఉండాలని చెప్పి ఆమె కట్టిస్తున్నది.
భక్తురాలు అక్కడ కట్టిపిస్తున్నారు.
కట్టిస్తున్నది
కమర అంటే ఇల్లు, ఇల్లులాగా.
ఇల్లు కాదు, పంతులకు కానీ పూజ సామాగ్రికి
దాన్ని ఏమంటారు? దాన్ని ఏమంటారు మామూలుగా? అదే ఆ రూము.
ఒక రూము, ఆ రూమ్ కట్టిస్తున్నది. తర్వాత కొన్ని పైసలు ఆమె ఆయన ఇచ్చేసింది, కానీ అది సరిపోక వేరే భక్తులు వచ్చి అది రేకులు వేయించి ఇదంతా చేయించి నాకు కానీ పంతులకు కానీ ఎవరైనా భక్తులు వచ్చినా అక్కడ ఇది చేయనీకి అక్కడ కట్టిస్తుంది. అట్లా.
ఇంకా ఉన్నది ఇదంతా ఏపిచ్చేది ఉన్నది. అపోలో డాక్టర్ని అడిగిన, ఇక్కడ అపోలో డాక్టర్ దవాఖాన ఉన్నది కదా, ఆయన అడిగితే ఏమంటే సరే పంతులు గారు మళ్ళీ ఫోన్ చేయనంటే ఆయన ఫోన్ చేస్తే ఆయన కలవలేదు, తమిళనాడు పోయిండు అన్నాడు.
ఆ, అవును. అదే
ఇక్కడ కొంచెం డెవలప్ చేసేది ఉన్నది.
అదే.
ఇక్కడ మళ్ళా ఇదంతా ఇక్కడ ఫంక్షన్ హాల్ లెక్క కడితే మంచిగా భక్తులు మంచిగా అవుతుంది అని చెప్పి నా యొక్క అభిమతం.
ఎవరైనా భక్తులు సహకరిస్తే ఇంకా బాగుంటుంది, మంచి డెవలప్ ఉంటుంది, చేస్తారు.
చేయాలని నా తపన. ఎవరైనా దయచేసి ఎవరైనా భక్తులు వస్తే వచ్చి ఇక్కడ చేయవలసిందిగా కోరుచున్నాను. డెవలప్ చేస్తే వాళ్ళకు కూడా పుణ్యం ఉంటుంది. నాకు అవన్నీ ఏం లేదు, ఇక్కడ డెవలప్ చేయాలని ఇక్కడ ఉన్నాను నేను. ఇక ఒకటో అయితే ఇక్కడ వచ్చి మీరు ఏ భక్తులైనా సరే ఎవరైనా కానీ ఏమైనా ఆపతి కానీ ఏమైనా మీకు మంచి జరగకపోయినా, సంతానం లేకపోయినా, వివాహం ఆలస్యమైనా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరిపి వాళ్ళ కోరికలను ఇక్కడ నేను పూజా విధానంలో చేసి వాళ్ళకు కలుగజేస్తానని నేను చెప్తున్నాను. కావున మీరు దయచేసి అందరు ఇక్కడికి వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొని మీరు పూజలన్నీ చేస్తే మీకు ఆ దేవుడు అన్ని విధాలుగా మీకు ఇస్తాడు. ఇక్కడ అంబేద్కర్ నగర్,
షేక్పేట్,
షేక్పేట్ అంబేద్కర్ నగరు చెరువు కట్ట ఉంటుంది. అక్కడ మీదికి రామానాయుడు స్టూడియో ఉన్నది, ఫిలిం నగరు.
ఫిలిం నగర్,
ఇగో ఇది చెరువు. ఈ చెరువు గట్టుకు ఆంజనేయ స్వామి ఉన్నాడు, శివుడు ఉన్నాడు, రాగి చెట్టు, ఇదిగో శివలింగము, రాగి చెట్టు, వేప చెట్టు, ఇగో ఇక్కడ అన్ని పత్రి చెట్టు, ఇగో ఇవన్నీ చెట్లు, నవగ్రహాలు, ఇక్కడ లక్ష్మీదేవి నాగదేవత, ఇగో వీళ్ళందరికీ నిత్య కార్యక్రమాలు జరుగుతుంటాయి. శుక్రవారం మంగళవారం అమ్మవారికి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఎవరైనా వచ్చి పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు అక్కడ. సుబ్రహ్మణ్య స్వామి చేస్తే సంతానం లేకపోయినా వివాహం ఆలస్యమైనా ఆయనకు పూజ చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది. అందుకే శుక్రవారం శుక్రవారం నడుస్తూనే ఉన్నది పూజలు కనుక మీరు కూడా వచ్చి ఇందులో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
Subrahmanya Swamy.
Subrahmanya స్వామి చిన్నగా ఉన్నది, ఎవరైనా విగ్రహం తెచ్చారు, అవి అక్కడ ఉన్నది, ప్రతిష్టాపన కూడా చేస్తాం. కాకపోతే ఇక్కడ పంచామృతంలో స్నానం చేపించి పూజా కార్యక్రమం చేస్తున్నాం.
Thank you, thank you స్వామి. చాలా వివరాలు స్వామి గారు చెప్పారు.
మీరు కూడా సహకరి.
హనుమాన్ చాలీసా. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర, జయ కపీశ త్రిహలోక ఉజాగర. రామదూత అతులిత బలధామ, అంజని పుత్ర పవన సుతనామ. మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతి కే సంగి. కంచన వరణ విరాజ సువేష, కానన కుండల కుంచిత కేశ. హరవజ్ర అరుద్వాజ విరాజై, కాందే ముంజ జనేవు చాజై. శంకర సువన కేసరి నందన, తేజ ప్రతాప మహాజగవందన. విద్యావాన గుని అతి చాతుర, రామ కాజ కరివేకోతుర. ప్రభు చరిత్ర సునివేకు రసియ, రామ లఖన సీతా మన బసియ. సూక్ష్మ రూప ధరియ సియాయి దిఖావ, వికట రూప ధరి లంక జరావ. భీమ రూప ధరి అసుర సంహారే, రామచంద్ర కే కాజ సవారే. లాయ సజీవన లఖన జియాయే, శ్రీ రఘువీర హరషి ఉర్ లాయే. రఘుపతి కిన్హ बहुत बड़ाई, कहा भरत सम तुम प्रिय भाई। सहस्रवदन तुम्हारो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीशा, नारद शारद सहित ऐशा। यम कुबेर दिगपाला जय ते, कवि कोविद कहि सकै कहते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपद दीन्हा।
तुम्हारो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्योत्यहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख महि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हारा तेते। राम दुलारे तुम्हारा रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारा शरण, तुम रक्षक काहू को डरना। अपना तेज संहारो आपै, तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तानु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नव निधि के दाता, असवर दीन्हा जानकी माता। राम रसायन तुम्हारे पासा, सादर तुम रघुपति के दासा। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धराई, हनुमत सेई सर्व सुख कराई। संकट हटै मिटै सब ही पीरा, जो सुमिरै हनुमत बलवीरा। जय जय हनुमान गोसाई, कृपा करो गुरुदेव की वासी। यह शत वीर पठ कर जोई, छूटै बंदी महासुख होई। जो यह पढ़ै हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदासा सदा हरि चेरा, कीजै नाथ हृदय महाडेरा।
సంస్కృత సంకట రూప్ రామ లక్ష్మణ సీత సహిత హృదయ. స్వామి.
ఆంజనేయ స్వామి.
అక్కడ సీతారామ.
సీతారామాంజనేయుడు, లక్ష్మణుడు.
స్వామి, స్వామి.
ఇది ఇక.